ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మనవేనా ఇవి? ఏనా పళ్ళతో ఉన్నాయా?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఫ్రెండ్స్, మరి ఒకటి రెండు పళ్ళతో కాను, ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఇది నాలుగు పళ్ళతో ఉందా?
రెండు పళ్ళు.
ఎడం పక్క రెండు పళ్ళు, కుడి పక్క నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.5 చెప్పిన.
1.5, 1,05,000, 1,05,000కు చెప్తున్నా. మరి భవతనైనా గెలాలి భరోసా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జొన్నగిరి.
జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
రోహిత్.
మీ నెంబర్ చెప్పున్నా.
88.
88.
97.
97.
92.
92.
31.
31.
39.
లాస్ట్ 3 అండి. మీరు రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
ఎన్ని జతలు వేసుకొచ్చారు ఆదోని మార్కెట్ కానీ? ఇది ఒక కడే. రైట్. ఏం చెప్పినా కడి రేట్ ఇవి? 1.15, 1,15,000, 1,15,000 చెప్తున్నారు మరి. ఫ్రెండ్స్, మరి ఈ వారం మరి పళ్ళ సైజ్ దేశపు సీమ ఎద్దులు అయితే చాలా వచ్చాయి. మరి వీటిని కూడా కాంటాక్ట్ చేసి వీడియో అప్లోడ్ చేశాము. ఇంకా చూడడం వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. మరి వీటిని అన్నిటి కూడా మనం కాంటాక్ట్ చేసిన వీడియోలో ఇవి దూడలే. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. రైట్.